హలో నమస్తే, నేను Journalist YNR. తెలంగాణ Congress రాజకీయాలలో Komatireddy Rajagopal Reddy గడిచిన కొద్ది రోజులుగా ఒక సెన్సేషనల్గా తయారయ్యారు. 10 ఏళ్లు నేనే ముఖ్యమంత్రిగా ఉంటానంటూ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యని బహిరంగంగానే తప్పుపట్టారు. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ అధిష్టానం ఎమ్మెల్యేల అభిప్రాయం మేరకు ముఖ్యమంత్రి ఎవరో నిర్ణయిస్తారు తప్ప తనకు తానుగా ముఖ్యమంత్రి అని రేవంత్ రెడ్డి ఎలా ప్రకటించుకుంటారు అంటూ ఆయన ప్రశ్నించారు. అంతేకాదు, సోషల్ మీడియా జర్నలిస్టులపైన రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను కూడా రాజగోపాల్ రెడ్డి తప్పుపట్టారు. తనకు మంత్రి పదవి ఇస్తానని అధిష్టానం మాట చెప్పింది, ఇప్పటికే ఆ హామీని నెరవేర్చలేదు. కాబట్టి మోసం చేసినా వాళ్ళు న్యాయం చేసినా వాళ్ళ ఇష్టం, మంత్రి పదవి కోసం తానెవరి కాళ్ళు పట్టుకోను అంటూ మాట్లాడుతూ వచ్చారు. భువనగిరి పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తానని చెప్పారు. భువనగిరి పార్లమెంట్ని గెలిపించి ఇచ్చినప్పటికీ తనకిచ్చిన హామీని మాత్రం అధిష్టానం నెరవేర్చట్లేదు అని చెప్పారు. సో Komatireddy Rajagopal Reddy ఓపెన్గానే తన అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నప్పటికీ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు ఎవరు దీనిపైన స్పందించలేదు, పెదవి విప్పలేదు. మరికొంతమంది Congress పార్టీకి సంబంధించిన నాయకులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పైన క్రమశిక్షణా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అంటూ మాట్లాడారు. ఆయన ఇటీవల మునుగోడులో తాను ఆత్మగౌరవంతో బ్రతికే వ్యక్తిని, గతంలో రాజీనామా చేసి ప్రజల దగ్గరికి వచ్చాను, మళ్ళీ అవసరమైతే రాజీనామా చేసి ప్రజల దగ్గరికి వస్తాను తప్ప ఆత్మగౌరవాన్ని కోల్పోను అనే విషయాన్ని చెప్పారు. ఆ సందర్భంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడారు లాంటి ఇంప్రెషన్ కలిగిన నేపథ్యంలో ఆయన పైన క్రమశిక్షణా చర్యలు ఎందుకు తీసుకోకూడదు అంటూ Congress పార్టీలో చర్చ జరగడం కూడా చూసాం. పార్టీ అధిష్టానం తనకు హామీ ఇచ్చింది అంటూ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన మాటల్ని ఆయన సోదరుడు ప్రస్తుత మంత్రి Komatireddy Venkatreddy తప్పుపట్టడం కూడా చూసాం. తప్పుపట్టడం అంటే ఆయనకు హామీ ఇచ్చినట్లు నాకు తెలియదు అన్నారు. ఆయనకు హామీ ఇచ్చిన విషయం తనకు తెలియదు అంటూ Komatireddy Venkatreddy చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి హామీ ఇచ్చింది ఎవరు, మంత్రి పదవి ఇస్తామని చెప్పింది ఎవరు, ఇప్పుడు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, ఇవ్వలేకపోవడానికి రీజన్ ఏంటి, ఇస్తామని చెప్పిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళ వర్షన్ ఏంటి, ఇది Congress పార్టీలో చర్చ. ఈ నేపథ్యంలో Congress పార్టీకి సంబంధించిన ముఖ్య నేత డిప్యూటీ సీఎం Mallu Bhatti Vikramarka కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అండగా నిలిచారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మంత్రి పదవి ఇస్తానని అధిష్టానం హామీ ఇచ్చిన మాట నిజమేనంటూ ఎండార్స్ చేశారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఆ ఎండార్స్మెంట్ చేయడంతో Congress అధిష్టానం మంత్రి పదవి ఇస్తానని చెప్పి కూడా రాజగోపాల్ రెడ్డికి ఇంతకాలం ఎందుకు మంత్రి పదవి ఇవ్వకుండా అన్యాయం చేస్తుంది లాంటి ఒక చర్చకు ఆయన బలం చేకూర్చినట్లయింది. అంతేకాదు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తాననే హామీ తన ముందే జరిగింది, తన ముందే ఇచ్చారు.
ఆ హామీ అధిష్టానం ఇస్తున్న సందర్భంగా నేను అక్కడున్నాను, నా ముందే అటువంటి హామీని రాజగోపాల్ రెడ్డికి ఇచ్చారు అనే మాట కూడా భట్టి విక్రమార్క చెప్తున్నారు. సో భట్టి విక్రమార్క కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అండగా నిలిచినట్టు, ఆయన మాట్లాడిన మాటల్ని ఎండార్స్ చేసినట్టుగా భావించాలి. సో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రాకుండా అడ్డుపడుతుంది ఎవరు అనేది ఇప్పుడు తేలాల్సి ఉంది. సో హామీ ఇచ్చిన మాట నిజమేననేది భట్టి విక్రమార్క వ్యాఖ్యలతో తేలిపోయిన నేపథ్యంలో హామీని అమలు చేయకుండా ఆపుతున్నది ఎవరు, హామీని అమలు కాకుండా అడ్డుపుల్ల వేస్తున్నది ఎవరు? నల్గొండ నేతల, రాష్ట్రంలో నాయకత్వం వహిస్తున్న నేతల, లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా? ఎవరి కారణం వల్ల, ఎవరి ప్రయత్నాల వల్ల కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రావట్లేదు అనేది ఇప్పుడు చర్చ. ఆయన గతంలో జానారెడ్డి నుద్దేశించి కూడా తనకు మంత్రి పదవి రాకుండా ఆయన అడ్డుకుంటున్నారు లాంటి వ్యాఖ్యలు చేశారు. సో నల్గొండ నేతలే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రాకుండా అడ్డుకుంటున్నారా లాంటి ఓ చర్చ జరుగుతున్న నేపథ్యంలో భట్టి విక్రమార్క కమెంట్స్ పైన, భట్టి విక్రమార్క చేసిన ఎండార్స్మెంట్ పైన Congress పార్టీలో ఎటువంటి చర్చ జరుగుతుందనేది చూడాల్సి ఉంది.